Indo British advanced pain clinic, నొప్పి మాయం, సర్జరీ దూరం. For appointments nine one triple five one double five six three.
Welcome to iDream media. So former cricketer Vinod Kambli గారు హాస్పిటలైజ్ అయ్యారు సో స్ట్రోక్ కారణంగా. సో ప్రస్తుత పరిస్థితి ఎలా ఉంది, సో దీని గురించిన పూర్తి వివరాలు తెలుసుకుందాం. ఈరోజు మనతో పాటు ఉన్నారు ప్రముఖ న్యూరో సర్జన్ డాక్టర్ రంగనాథం గారు from Aster Prime Hospital, Ameerpet. Doctor గారు నమస్తే అండి.
నమస్తే అండి.
డాక్టర్ గారు, మనం స్ట్రోక్ గురించి మాట్లాడుతూ ఉంటాము, చాలా మంది దగ్గర వింటూ ఉంటాము, ఇలా హాస్పిటలైజ్ అవ్వడము, రకరకాల ఇష్యూస్ అనేవి వస్తూ ఉంటాయి. అయితే సడన్గా ఈ పక్షవాతం అనే సమస్య ఎందుకు వస్తుంది? వినోద్ కాంబ్లీ గారి విషయంలో అసలు ఏం జరిగింది?
వినోద్ కాంబ్లీ గారు ఒకప్పుడు మనం అందరం క్రికెట్ గాడ్ అని చెప్పుకునే సచిన్ తెండూల్కర్ సహయోగి. ఇద్దరూ కలిపి పంతొమ్మిది వందల ఎనభై ఏడులో వారు స్కూల్లో ఉండేవారు, శారదాశ్రమం స్కూల్ అని.
హ్మ్.
అందులో ఒక మ్యాచ్ ఆడారు. అప్పటికి రికార్డు స్కూల్లో ఆరు వందల అరవై నాలుగు రన్నులు ఇద్దరు కలిసి చేశారు.
హ్మ్. హ్మ్.
ఇద్దరు మూడు వందలు మూడు వందలు చేసి కొంచెం ఎక్కువ ఏదో కాంబ్లీ చేశాడు. ఎంతవరకు అంటే వాళ్ళ ఎవరైతే కోచ్ ఉండేవాడు ఆయన ఉన్నారు ఇంకా, ఆయన రమాకాంత్ అచ్రేకర్ అని, ఆయన చెప్పాడట అసలు కాంబ్లీ తెండూల్కర్ కంటే ఇంకెక్కువ టెక్నికల్గా ఉన్నాడు అని.
హ్మ్. హ్మ్.
తర్వాత జీవితం ఎలా మారిపోయింది చూడండి.
హ్మ్.
ఏడు టెస్ట్ మ్యాచ్లే ఆడాడు, అందులో మూడు డబుల్ సెంచరీలు చేశాడు.
హ్మ్.
అసలు విపరీతమైనటువంటి ఎబిలిటీ ఉన్నదన్నటువంటి పేరుగాంచిన మనిషి, ఈ వ్యక్తి ఎలాగైపోయింది జీవితం అంటే లైఫ్ స్టైల్ మారిపోయింది, ఆరోగ్యం మారిపోయింది.
హ్మ్.
అందుకనే ఏదైతే స్ట్రోక్ అన్నది లైఫ్ స్టైల్ డిజీజ్ కింద వస్తుంది. అంటే ఉదయం లేచి సాయంకాలం వరకు మన దైనందిన జీవితంలో మనం చేసిన పనులు, ఉండే ఇబ్బందులు, స్ట్రెస్, వీటన్నిటి మీదుగా ఆధారపడిన జబ్బుల్ని లైఫ్ స్టైల్ డిజీజ్ అంటారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
స్ట్రోక్ కూడా అందులో ఒకటే. ఈ స్ట్రోక్ అన్నది ఆయనకి ఇచ్చిన ఇన్ఫర్మేషన్ ప్రకారం ఏంటంటే ఆయనకి డయాబెటీస్ ఉంది, బ్లడ్ ప్రెషర్ ఉంది, పొట్ట ఎక్కువగా కొలత ఏదైతే అక్కడ ఫ్యాట్ ఎక్కువగా ఉంది, అబ్డామినల్ లైపోజెషన్ అని, ఇలాగ ఇబ్బందులు అంటూ ఉన్నాయి.
హ్మ్. హ్మ్.
దానికి తోడు ఆయన పర్సనల్ హ్యాబిట్స్ అయినా కానీ చెప్పక తప్పదు, మద్యం సేవించడం, పొగ త్రాగడం, స్ట్రెస్ ఒకటి.
హ్మ్.
ఎందుకంటే ఒకప్పుడు అంత పేరు ప్రఖ్యాతులు గాంచినటువంటి క్రికెటరు కారణాంతరం వల్ల కనుమరుగైపోయాడు.
హ్మ్.
అతని మిత్రుడు, సహయోగి, క్రికెట్ దేవుడిని పేరు పెట్టి పిలుస్తూ ఉంటే అసలు ఇప్పటి తరానికి వినోద్ కాంబ్లీ ఎవరు అని తెలియని పరిస్థితి వచ్చింది. అలాంటి పరిస్థితుల్లో శనివారం నాడు, గత శనివారం నాడు అతని మిత్రుడు ఒకటి ఠానేలో ఒక హాస్పిటల్ ఉంటే ఆయన మిత్రుడి కన్నా ఒక ఫ్యాన్ ఆయన ఫ్రీగా ఇతను వైద్యం చేపిస్తున్నాడు.
హ్మ్. ఓహ్! హ్మ్.
జరిగింది ఏంటంటే సడన్గా వీక్ అయిపోయాడు, కొంచెం జ్వరం రావడం, కండరాలు నొప్పులు ఇలాంటివి వచ్చి అక్కడ హాస్పిటల్ అడ్మిట్ అయితే స్ట్రోక్ మాదిరి బ్రెయిన్ లోపల కొన్ని రక్తనాళాలు బ్లాక్ అయిపోయినాయి.
హ్మ్. హ్మ్.
శరీరంలో ఉండేటువంటి కొన్ని లవణాలు, ఉదాహరణకి పొటాషియము, సోడియం అనేది తక్కువైనాయి అని అక్కడ వచ్చిన సమాచారం. నేను నిన్న ఒక వీడియో ఎక్కడో సోషల్ మీడియాలో చూస్తే మాట్లాడుతున్నాడు ఆయన, కానీ ఆ మాటల ద్వారా స్వచ్ఛత లేదు, అంటే స్పీచ్లో కొంచెం తేడా ఉంది నాకు అనిపించింది. అలాగే కుడికాలు కుడి చెయ్యి వాడిన పద్ధతి ఎడంకాలు అంత యాక్టివ్గా లేదు, అంటే మెదడు లోపల ఎడమ పక్కన ఏదో ఇబ్బంది వచ్చి ఉంటుంది, అంటే అక్కడ నుంచి సమాచారం లేదు. నేను ఆ వీడియో చూసినటువంటి నాకున్న నలభై రెండు సంవత్సరాల అనుభవంతో చెప్పిన మాట.
అవును.
ఏమైతేనేమి ఆయన స్పృహలో ఉన్నాడు, మాట్లాడుతున్నాడు అంటేనే అది ఒక విధంగా ప్రమాదానం నుంచి బయటపడుతున్నట్టు లెక్క. అయితే మళ్ళీ ఇంకా అవన్నీ నెమ్మది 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 పూర్తిగా రికవర్ అవ్వాలి, మళ్ళీ ఒరిజినల్ దీనిగా దాన్ని నడవగలగాలి. ఆ రోజు వరకు రిస్క్ లేదని మనం చెప్పగలం. ఎందుకంటే ఈ రిస్క్ ఫ్యాక్టర్స్ ఏవైతే ముందు చెప్పుకున్నామో, షుగర్ కానీ, బీపీ కానీ, మిగతా అలవాట్లు కానీ, దాని ప్రభావం చాలా ఎక్కువ ఉంటుంది. ఈ స్ట్రోక్ అని అనుకుంటే భారతదేశంలో చాలా కామన్గా అయిపోయింది. అసలు మామూలుగా గుండె జబ్బుల వలన వచ్చేది ప్రమాదం, మరణాలు ఏవైతే జరుగుతున్నాయో ప్రపంచంలోనే దాని సెకండ్ ప్లేసు స్ట్రోక్ల వల్ల.
రీసెంట్లీ
అవును. ఇప్పుడు ఒక మాట చెప్పుకుంటే మన దేశంలో ఒక లక్ష ఎనభై ఐదు వేల మందికి స్ట్రోక్ వస్తున్న సంవత్సరానికి. ప్రతి నలభై సెకండ్లకి ఒక స్ట్రోక్ వస్తుంది, ప్రతి నాలుగు నిమిషాలకి ఒక స్ట్రోక్ వలన మరణం సంభవిస్తుంది. అంటే ఎంత ప్రమాదం చూడండి. అంతేకాకుండా ఈ స్ట్రోక్లో దగ్గర దగ్గర ముప్పై శాతం యువత, అంటే నలభై సంవత్సరాల లోపల వాళ్ళు వస్తారు. ఒక నిమిషం స్ట్రోక్ అంటే, ఈ ఎందుకంటే గణాంకాలు చెప్తున్నానంటే అందరికీ కూడా తెలియాలి. ఒక నిమిషం కానీ స్ట్రోక్ తర్వాత కానీ వైద్యం సరైన అందకపోతే రెండు మిలియన్ల కణాలు మెదడు లోపల నా నాశనం అయ్యేది, పాడైపోతాయట. కారణం అంత స్ట్రోక్ వచ్చింది, ఒక గంట సేపు కానీ ఏదైనా డిలే అయిందనుకోండి, దాని వలన వచ్చినటువంటి పర్యవసానాలు ఇంత అంత కాదు. ఒక గంట కానీ సరైన వైద్యం కానీ అందలేదనుకోండి, దగ్గర దగ్గర ఒక మూడు వాటాల్లో ఒక వాటా వాళ్ళు జీవితాంతం వాళ్ళు అలాగే కాలు చేతులు పనిచేయకన్నా పెరాలసిస్తూనే ఉంటారు. అలాగే ఒక గంట కానీ లేట్ అయినట్టయితే బ్రెయిన్ మీద ఎఫెక్ట్ ఎంత వస్తుందని అంటే దగ్గర దగ్గర మెదడు తాలూకా వయసు, అంటే దాని మెదడు తాలూకా ఏజింగ్ అన్నది ఏదైతే ఉందో మూడు డెసిమల్ ఐదు సంవత్సరాలు పెరిగిపోతూ ఉంటుంది ప్రతిసారి, ప్రతి గంటకి. యాభై శాతం మంది స్ట్రోక్ వచ్చిన తర్వాత మొదటి సంవత్సరంలోనే జరిగిపోతారు. అంటే ఇలాంటి గణాంకాలు చెప్పి ఎవరిని భయపెట్టే ప్రయత్నం కాకపోయినా యువతలో స్ట్రోక్ రావడం అన్నది చాలా దయనీయమైన విషయం, చాలా విచారకరం.
అవును.
ఎందుకంటే ఎక్కడైనా ఏ దేశంలో యువత అన్నది ఆ దేశానికి వెన్నెముక, ప్రాణం. అలాంటి వాళ్ళలో ఇప్పుడు పొగ త్రాగడం, మొబిలిటీ లేకపోవడం, పూర్తిగా అలా కూర్చోవడం, ఊబకాయం, మద్యం సేవించటం, డయాబెటీసు, తర్వాత బ్లడ్ ప్రెషర్ వ్యాధి. ఇంతకుముందు మనం బ్లడ్ ప్రెషర్ గురించి కూడా చేసుకున్నాం.
అవును.
అసలు కొంతమందికి నా బ్లడ్ ప్రెషర్ ఉందంటేనే నమ్మరు, నాకు ఇదేంటేనండి.
అవును. అవును.
మీరు చూస్తూ ఉంటే ఊబకాయంతో ఉండేటి వాళ్ళు అసలు హైదరాబాద్ నగరంలోనే దూరం ఎందుకు ఎంత ఎంత ఎక్కువ మంది ఉన్నారు. ఇంకొకటి ఏమిటి విచారకరమైనది ఏమిటి, స్త్రీలలో కూడా ఈ పొగ త్రాగడం ఎక్కువైంది. ఇప్పుడు కారణాలు చూసుకుంటే కొన్ని మన చేతిలో లేని, ఉదాహరణకి కంజెంటల్ పుట్టుకతోనే ఎట్లా గుండెలో ఒక చిన్న రంధ్రం ఉంటుంది, పర్సిస్టెంట్ ఫొరామిన్ ఒవేలియన్. అది ఉంటే ఈ రెండు చెడు రక్తం రక్తం రెండు కలయిక ఉండడం వల్ల కొంచెం ఇబ్బంది ఉంటుంది, దానివల్ల కూడా ఒకసారి స్ట్రోక్ రావడానికి అవకాశం ఉంది.
హ్మ్.
అది ఎవరి ఇది లేదు. అలాగే రక్తనాళాల్లో కొన్ని తేడాలు ఉంటాయి, అన్యూరిజం అంటాం. అది జనరల్గా మన దేశంలో యాభై అరవై సంవత్సరాల వాళ్ళు వస్తుంది. అంటే రక్తనాళాలు, మెదడులో ఉండే రక్తనాళాలు కాలక్రమేణా నెమ్మది నెమ్మది వీక్ అయిపోయి ఒక బుడగలాగా తయారై రప్చర్ అవుతుంది. అది ఒక కారణం. అదే కాకుండా ఎవరికైతే కిడ్నీలో పుట్టినప్పటి నుంచి పాలిసిస్టిక్ కిడ్నీ అంటే ఒక కిడ్నీ ఉండాల్సిన దానికి మూడు మూడు చిన్న చిన్నలాగా ఉంటాయి అవి.
హ్మ్. హ్మ్.
అది ఉండే వాళ్ళలో కూడా ఈ బీపీ ఎక్కువ రావడం, వాళ్ళలో కూడా ఇలాంటి హెమరేజ్ రావడం, ఇవన్నది ఎవరి చేతిలో లేనివి, అది పుట్టుకతోనే వచ్చినవి.
హ్మ్.
తర్వాత ఏమిటి, స్త్రీలు పర్టికులర్గా ఎవరైతే నెలసరి ఉండకుండా ఉండడానికి కానీ, పిల్లలు కాకుండా కొన్నాళ్ళు పోస్ట్పోన్ చేయడానికి వాడేటువంటి కాంట్రసెప్టివ్ పిల్స్ ఏవైతే ఉన్నాయో దానివలన
హ్మ్. బీపీ వస్తది.
బీపీ వస్తుంది, దానివల్ల స్ట్రోక్ రావడానికి ఆస్కారం.
స్ట్రోక్ వస్తది. ఓహ్!
దానికి తోడు మైగ్రేన్ ఉందనుకోండి, దానికి తోడు స్మోకింగ్ చేశారనుకోండి, అసలు ఇంకా నమ్మశక్యంగానంత ఇబ్బంది.
హ్మ్. హ్మ్.
ఇవన్నీ కొంతవరకు మన చేతుల్లో ఉండగలిగింది.
హ్మ్.
అయితే భారత ప్రభుత్వమే ఏదైతే కాంట్రసెప్టివ్ పిల్స్ అన్నది వేసుకోవచ్చు, తన పీరియడ్స్ని పొడిగించడానికి కానీ పిల్లల్ని తొందరగా కనకుండా ఉండడానికి పోస్ట్పోన్ చేయడానికి ఒక విధానం అయితే ఉంది. అయితే ఒక కొంత శాతం అయితే దానిలో రిస్క్ ఉన్నమాట వాస్తవం.
హ్మ్.
అదే కాకుండా ఈ మధ్యకాలంలో హార్మోన్ రీప్లేస్మెంట్ థెరపీ అని వచ్చింది.
హ్మ్.
అది అమెరికాలో తరచుగా మాట వింటూ ఉంటాం. అదేమిటి, ఇది నలభై సంవత్సరాలు అయింది, నెలసరి ఆగిపోయింది, మెనోపాసు, ఆ తర్వాత యాక్టివ్గా ఉండి ఇంకా లైఫ్లో ఉండాలని ఉండి అనుకున్న ఆలోచన పర్టికులర్గా ఎవరైతే ఉద్యోగస్తులు వాళ్ళు ఉంటారు, స్త్రీలు, అలాంటి వాళ్ళలో ఈ కాన్సెప్ట్ వచ్చింది, హార్మోన్ రీప్లేస్మెంట్ థెరపీ అని.
హ్మ్.
ఏదైతే ఆ ఓస్ట్రోజన్ ప్రోజెస్ట్రోన్ హార్మోన్ల తాలూకా శాతం తగ్గిపోతుందో దాని నిష్పత్తిని పెంచడం అని. మరి దానివల్ల కూడా స్ట్రోక్ వస్తుంది.
హ్మ్.
ఇలాంటి ఇబ్బందులన్నీ ఉన్నాయి. ఇవి ఇప్పుడున్నటువంటి పరిస్థితిని బట్టి ఆయా వ్యక్తులు ఏది ముఖ్యం అన్నది ఆలోచించాల్సిన సమయం కూడా ఉంది.
హ్మ్.
ఏవైతేనేమి స్ట్రోకు అన్నది వస్తే చాలా సింపుల్ పద్ధతి అండి. ఫాస్ట్ అని ఒకటి ఉంది, అంటే ఫాస్ట్గా డయాగ్నోజ్ చేయడం.
హ్మ్. హ్మ్.
అది చెప్పడం కూడా ఏమిటి, మీరు ముఖం చూడగానే ఈ ఒక పక్క మూతి వంకరలాగా ఉంటుంది, మూతి లేవడంలా స్ట్రోక్ అవడానికి అవకాశం ఉంది.
హ్మ్. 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 అంటే లాగినట్లు ఉండాలా డాక్టర్ గారు?
ఏ అంటే మూతి వంకరలాగా పోతుంది ఒక పక్క, ఏదో ఒక పక్క, అది అబ్జర్వ్ చేస్తే తెలిసిపోతుంది.
ఆ! హ్మ్. హ్మ్.
అలాగే ఏ అంటే ఆమ్ అంటే చెయ్యి ఎత్తండి, రెండు చేతులు ఇంటి దగ్గర చేయొచ్చు, దీనికి డాక్టర్లు కానక్కర్లా, ఒక చేయి కింద పడిపోతుంది.
హ్మ్. హ్మ్.
అంటే రెండు చేతులు ఒక చేయి కింద పడిపోయింది అనుకోండి, నెమ్మది అంటే దీనంత స్టేబుల్గా లేదు, రెండు లేవు.
అంటే ఇలా పెడతాము. హ్మ్. హ్మ్. హ్మ్.
ఏ చెయ్యి అయితే అయిపోతుందో దానికి ఆపోజిట్ సైడ్ ఏదేమన్నా స్ట్రోక్ వచ్చిందా
అలా చెక్ చెక్ చేసుకోవచ్చు మనం.
చేసుకోవచ్చు. ఎస్ అంటే స్పీచ్, ఏదో తత్రపాటు పడుతుంది, అంత ముందుగా చక్కగా ఉండేటువంటి వాయిస్ స్పీచ్ అంత క్లారిటీ లేదు.
హ్మ్. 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 హ్మ్.
ఈ మూడు ఉన్నాయంటే డాక్టర్ దగ్గరికి వెళ్ళాల్సిన అవసరం అయితే ఉంది.
హ్మ్.
టీ ఏంటి మరి, టైం అంటే ఎంత తొందరగా డాక్టర్ దగ్గరికి వెళ్తారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అక్కడ ఒక మాట ఉంది, ఎందుకు అంటే Time is brain.
హ్మ్.
Stroke విషయంలో with stroke time lost is brain lost. అంటే ఎంత టైం మాని కానీ హాస్పిటల్కి వెళ్ళి వైద్యం చేయించుకోవడం లేట్ అయితే అంత బ్రెయిన్, ఇందాక చెప్పినట్టు ఒక నిమిషంలో రెండు మిలియన్ల కణాలు నశించిపోతున్నాయే.
హ్మ్.
అదృష్టవశాత్తు సృష్టికర్త కొన్ని బిలియన్లు ఇచ్చాడు కాబట్టి కొంచెం కొంచెం చిన్న ఇబ్బందులు వచ్చినా కానీ అంతటితో గట్టెక్కిపోతున్నారు. కానీ అంత ప్రమాదం అని. ఈ స్ట్రోక్లో కూడా మూడు రకాలు ఉన్నాయి: haemorrhagic stroke, ischaemic stroke, T I A అని అంటారు.
హ్మ్.
ఫస్ట్ మనం టీఐ గురించి చెప్పుకుందాం.
హ్మ్.
ట్రాన్షియంట్ ఇస్కీమిక్ అటాక్ అంటే ఏమిటి? అట్లా వచ్చింది అంటే గుర్తించారు అసలు.
హ్మ్. హ్మ్.
ఏదో రాస్తుంటారు, ఏదో పేపర్ ఏదో సైన్ చేస్తుంటారు, చెక్ ఏదో సైన్ చేస్తున్నారు, పెన్ను కొంచెం కదలదు సడన్గా, ఏదో చేతులు తిమ్మిరి వస్తూ ఉంటుంది, నడుస్తున్నప్పుడు ఏదో తూగినట్టు ఉంటుంది, మాటలో కొంచెం క్లారిటీ ఉండదు, విపరీతం తలనొప్పి, ఇంతకుముందు ఎప్పుడు కూడా అలాంటి తలనొప్పి లేదు.
హ్మ్. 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 హ్మ్.
ఇలాంటి విషయాలు ఏదైనా వచ్చి బీపీ షుగర్ కానీ ముందే ఉంటే, యాభై సంవత్సరాల ప్రాంతంలో ఉంటే స్ట్రోక్ అవ్వడానికి ఆస్కారం చాలా.
హ్మ్.
ఇంకా అందరూ గమనించాల్సింది ఏమిటంటే టీఐ అంటే ఫుల్ స్ట్రోక్ వచ్చే ముందు వారంలో ఒక నలభై శాతం మందికి వస్తాయట.
హ్మ్.
ప్రాబ్లం వల్ల ఏమిటంటే దాన్ని గుర్తించకపోవడం.
హ్మ్.
మాట ఇంతకుముందు ఎప్పుడు కూడా ఒక లెక్చర్ ఇస్తూ ఉంటారు, ఒక మీటింగ్ అడ్రస్ చేస్తూ ఉంటారు, ఒక జూమ్ మీటింగ్లో ఉన్నారు, ఎప్పుడు కూడా మాటలు తడ తత్తరపాటు ఉండదే.
హ్మ్.
అలాంటప్పుడు ఏదో సడన్గా నాకు మాటలో తేడా వచ్చిందని అప్పుడే గ్రహిస్తే అది టైం గ్రహించాల్సింది. అంటే ఇప్పుడు ఇన్ని మనం ఈ సోషల్ మీడియా ద్వారా మనం చేస్తున్న ప్రోగ్రాముల తాలూకు ముఖ్యత ఏమిటంటే వ్యక్తులకి దానివల్ల ఉపయోగం అన్నది చేరవేయాలనే ఒకే ఒక ఆలోచన.
యెస్.
ఇలాంటి కానీ గుర్తించగానే డాక్టర్ దగ్గరికి వెళ్ళినట్టయితే మెయిన్ స్ట్రోక్ ఏదైతే వచ్చే ముందు ఆపేదానికి ఆస్కారం, అది టీఐ.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఇస్కీమిక్ స్ట్రోక్, నూరు శా నూరు పేషెంట్లు నూరు మందికి స్ట్రోక్ వస్తే తొంభై శాతం ఇస్కీమిక్ స్ట్రోక్.
హ్మ్.
అంటే ఏమిటి? రక్తనాళాల్లో ఉండేటువంటి రక్త ప్రవాహం స్లో స్లో అయిపోతుంది, నెమ్మదైపోతుంది.
హ్మ్.
ఒక స్టేజ్ తర్వాత రక్తనాళాలు సన్నంగా అయిపోయి గట్టిగా అయిపోతాయి బ్లడ్ ప్రెషర్ వల్ల, లేదు అథెరోస్క్లెరోసిస్ ఏది మనం దీనివల్ల దాని లోపల కొవ్వు పెరిగిపోయి కొలెస్ట్రాల్, దానితో రక్త ప్రవాహం జరగదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అందువల్ల ఆ ఏదైతే ఒక ప్రాంతానికి భగవంతుడు నిర్దేశించాడు ఈ ప్రాంతానికి వెళ్ళాలి అని, అక్కడ మరి రక్త ప్రవాహం ఉండదు, దానివల్ల వచ్చేదాన్ని స్ట్రోక్ అంట. ఉదాహరణకు లెఫ్ట్ సైడ్ వచ్చింది అనుకోండి ఇస్కీమిక్ స్ట్రోక్, మాటలో ఇబ్బంది వస్తుంది, కుడి కాలు కుడి చేతి తేడా వస్తుంది, కుడి పక్కన వచ్చినట్టయితే ఎడమ కాలు ఎడమ చేతి తేడా వస్తుంది.
హ్మ్. హ్మ్.
ఇక హెమరేజిక్ స్ట్రోక్ అంటే పది శాతం.
హ్మ్.
దాంట్లో జరిగేది ఏమిటి? రక్తనాళాలు తెగిపోతాయి, పగిలిపోతాయి. దానివలన కూడా ఇంకా బ్రెయిన్ లోపల రక్తస్రావం జరుగుతుంది.
హ్మ్. హ్మ్.
కొన్ని కొన్నిసార్లు ఏదో యాక్సిడెంట్ అవుతుంది, చిన్న యాక్సిడెంట్ అంటే అసలు పెద్ద ఇంపార్టెన్స్ కాదు, నెక్కలో రక్తనాళాలు పగిలిపోతుంది.
హ్మ్.
మెయిన్గా ఇక్కడ ఉండేటువంటి కరెక్ట్ ఆర్టరీ, అక్కడ ఏం జరుగుతుంది, ఒక థ్రాంబస్ అంటే రక్తం గుడుకట్టుపోయి ఆ థ్రాంబస్ గుండె లోపల బ్రెయిన్ లోపలికి వెళ్ళిపోతుంది.
హ్మ్.
అది కూడా ఒక పద్ధతి. అట్లా మనం చెప్పుకున్న ఇన్ని కారణాలు, ఎవరైనా కానీ సర్జరీ ఏదో అయినా అయింది, బెడ్ మీద ఎక్కువ రోజులు ఉన్నాడు, డిహైడ్రేషన్ ఉంది, దానివల్ల కూడా స్ట్రోక్ రావచ్చు.
హ్మ్. డీహైడ్రేషన్ ఉన్నా వస్తదా?
డిహైడ్రేషన్ లాంగ్ టర్మ్ డిహైడ్రేషన్ వల్ల డైరెక్ట్ రాదు.
రాదు.
డిహైడ్రేషన్ వల్ల ఎక్కువ రోజులు బెడ్ మీద ఉండి అచేతనంగా ఉండి కాలు అక్కడ నుంచి రక్తం అలాగే కాకుండా స్మోకింగ్, ఈ మధ్యకాలంలో న్యూరాలజీ అని ఒక స్ట్రోక్ జర్నల్లో ఏమొచ్చిందంటే blood pressure, irregular heart beat, అంటే ఏదైతే గుండె ఒక రేటు కొట్టుకోవాలి డెబ్బై రెండు సార్లు ఎనభై ఫోన్ రెగ్యులర్గా ఉండాలి.
హ్మ్.
అదే కానీ ఏదో ఒక మిస్ మిస్డ్ బీట్ వచ్చిందనుకోండి, దానిని ఎయిర్టెల్ ఫిఫ్. అదే కాకుండా రెండు వందలు నూట యాభై పైగా వచ్చిందనుకోండి, ఇలా ఇర్రెగ్యులర్ బీట్ ఉండడం వల్ల ఏదైతే ఉందో అది ఒకటి స్మోకింగ్. అంటే షుగరు, ఊబకాయం, వీటన్నిటి తర్వాత ప్లేస్ అట. ఎందుకు? చాలా మంచి విశ్లేషణ న్యూరాలజీ అని ప్రఖ్యాత అమెరికన్ జర్నల్లో వచ్చింది. బీపీ, ఇర్రెగ్యులర్ హార్ట్, స్మోకింగ్ వలన వచ్చేది పెద్ద రక్తనాళాల్లో వస్తాయి.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే బ్రెయిన్లో రక్తనాళాలు మూడు సైజులు అంటాం, పెద్ద రక్తనాళాలు, మధ్యస్థం, చిన్న రక్తనాళాలు.
అవును.
పెద్ద రక్తనాళాల్లో వస్తేనే లార్జ్ ఆర్టరీ అక్లూషన్ అంటారు.
హ్మ్.
దానివలన ఏంటంటే స్ట్రోక్ పెద్దగా ఫుల్ బ్లోన్ వచ్చేస్తుంది, మనం ఏదైతే పక్షవాతం అంటామో అది.
హ్మ్. అవును.
ఈ చిన్న రక్తనాళాలు వస్తే దాని పేరు స్మాల్ వెసల్ ఇస్కీమియా.
హ్మ్.
అంటే చిన్న రక్తనాళాలు బ్లాక్ అయిపోవడం వల్ల కొన్ని కొన్ని వైట్ స్పాట్స్ లాగా బ్రెయిన్లో వస్తాయి.
హ్మ్.
అది అంత ప్రమాదం కాదు. ఏదో జ్ఞాపకశక్తి తేడా రావడం, కొంచెం మాటలో తేడా రావడం, గిడ్డినెస్ లాగా రావడం, నడుస్తుంటే ఏదో సరిగ్గా లేకలేకపోవడం, ఇలాంటి లక్షణాలు ఉండి డాక్టర్ దగ్గరికి వచ్చి చేసినట్టయితే, ఎంఆర్ఐ పరీక్ష చేసినట్టయితే దానిలో క్లియర్గా తెలుస్తూ ఉంటుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
దానికి మందులు వాడినట్టయితే చాలా మంచి ఫలితాలు ఉంటాయి.
హ్మ్.
ఈ లార్జ్ ఆర్టరీ అక్లూషన్ ఏదైతే ఉందో వాటిలో మాత్రం ప్రమాదం ఉంటుంది.
హ్మ్. హ్మ్.
దాని గురించి అందరూ అర్థం చేసుకోవాలి.
యెస్.
అదే కాకుండా ఇప్పుడు డాక్టర్ దగ్గరికి వెళ్ళారనుకున్న స్ట్రోక్ కోసం ఫస్ట్ చేసేది ఏదో మందులు, వైద్యం ద్వారానే. మందులు అంటే ఏమిటి? ఏదైతే రక్తనాళం బ్లాక్ అయిపోయిందో మనం చెప్తున్నది తొంభై శాతం ఏదైతే ఇస్కీమిక్ స్ట్రోక్, దానిని ఛేదించడానికి, విడగొట్టడానికి టీపీఏ అని ఒకటి మందు ఉంది, ట్రాన్స్ప్లాస్మినోజన్ యాక్టివేటర్.
హ్మ్. హ్మ్.
అది చాలా చిన్న చిన్న బొల్లలో కూడా దాన్ని లభ్యమవుతూ ఉంది. అది అక్కడ ట్రై చేయొచ్చు.
హ్మ్.
అయితే అందరిలో ఇది ఉపయోగం ఉంటుందా? లేదు.
హ్మ్.
ఇక్కడ ఈ మధ్యకాలంలో ఏదైతే ఉందో ఈ థ్రాంబెక్టమీ అని ఒక ప్రొసీజర్ వచ్చింది. అసలు మామూలుగా ఏమిటంటే మేము చదువుకున్నప్పటి నుంచి కూడా మూడు నుంచి నాలుగు గంటల స్ట్రోక్ వచ్చిన తర్వాత గోల్డెన్ పీరియడ్, ఆ టైంలోనే వైద్యం అంతేనే అని.
ఓకే. హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఈ ఇంటర్వెన్షనల్ రేడియాలజీ అని ఒకటి వచ్చిన తర్వాత ఏదైతే రక్తనాళాలు ఈ రక్తం స్రావం ఆగిపోవడం వల్ల ఉందో, బ్లాక్ అయిపోయిందో దాన్ని తీయొచ్చట.
హ్మ్.
దాని ఉపయోగం ఇరవై నాలుగు గంటలైనా కూడా ఉందట. ఇంకా ముఖ్యమైన పరిశోధన నా ప్రకారం ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్.
హ్మ్.
అది మీరు అడగవచ్చు ఎలా ఉపయోగం అవుతుంది అని. పేషెంట్కి ప్రాబ్లం చెప్పడానికి, ప్రివెన్షన్ అంటే రాకుండా ముందు జాగ్రత్తలు చెప్పడానికి, ప్రోగ్నోసిస్ ఎలా ఉంటుంది ముందు ముందు ఇంప్రూవ్ అవ్వడానికి, డయాగ్నోసిస్, ట్రీట్మెంటు, తర్వాత రికవరీ ఎలా ఉంటుంది సరిగదా స్కాన్ల గురించి, ఇన్ని విషయాల న్యూరో ఏది ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అంటే చాలామందికి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ మీద కొన్ని అనుమానాలు, అపోహలు ఉన్నాయి. సాఫ్ట్వేర్ నిపుణులకు అది ఇబ్బంది అవ్వచ్చు, కానీ వైద్య రంగంలో నేను అనుకోవడం అది విప్లవాత్మకమైన మార్పులు తీసుకొస్తుంది నేను అనుకుంటున్నాను. ఉదాహరణకి ఒక వ్యక్తి ఎక్కడో ఖమ్మంలో చిన్న ఊర్లో మధిరలో వచ్చింది స్ట్రోక్.
హ్మ్.
అక్కడ నుంచి హైదరాబాద్ రావడానికి ఎన్ని గంటలు పడుతుంది? అంబులెన్స్లో వస్తే దగ్గర దగ్గర నాలుగున్నర ఐదు గంటలు కదా.
అవును. ఫోర్ టు ఫైవ్ అవర్స్ పడుతుంది.
ఇప్పుడు టైం అన్నది గోల్డ్ అని మీరే అన్నారు, టైం is brain అన్నారు.
హ్మ్.
మరి ఎలాగ దాన్ని తగ్గించడం అంటే ఈ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ తాలూకు ఉపయోగం అక్కడ వస్తుంది.
హ్మ్.
సిటీ స్కాన్ చేశారండి.
హ్మ్.
ఇప్పుడు ఈ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వల్ల ఏమవుతుంది, సిటీ స్కాన్ తాలూకా ఫొటోస్ అన్నీ కూడా ఇక్కడ న్యూరాలజిస్ట్కి, హైదరాబాద్లో న్యూరాలజిస్ట్కి, ఇంటర్వెన్షన్ రేడియాలజిస్ట్కి, రేడి తర్వాత ఇంటెన్సివిస్ట్కి అందరికీ డిస్ప్లే అయిపోయింది ఒకేసారి.
హ్మ్. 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 హ్మ్.
అంటే దానిలో ఏం తెలుస్తుంది, ఇది ఏ రకమైన వైద్యం చేయాలి, ఆపరేషన్ అవసరమేనా, మందులు ఇస్తే సరిపోతుందా, ఈ మందుల అవకాశం ఆ ఊర్లో మధిరలో అవకాశం ఉందా, లేకపోతే దగ్గరలో ఉండేటువంటి ఖమ్మంలో వెళ్ళి చేయించుకోవచ్చునా, లేదు కానీ ఏదైతే మనం చెప్పినటువంటి థ్రాంబెక్టమీ పెద్ద ఆపరేషన్ ప్రొసీజర్ ఏదైతే ఇంటర్వెన్షనల్ రేడియాలజీ ఉందో అది చేయడానికి దగ్గరున్న నగరానికి వెళ్ళమా, హైదరాబాద్ వచ్చినట్టయితే ఏ ప్లేస్లో దాని తాలూకు దగ్గరలో ఉన్నాయి, ఇన్ని వివరాలు అక్కడ ఉండగానే మధిరలో ఉండగానే ఆ వ్యక్తి తెలిసిపోతుంది.
హ్మ్. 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 ఎస్.
అదే కాకుండా కానీ ఇక్కడే కానీ ఈ డాక్టర్లు అందరూ ఇక్కడ చూసి ఒక ఒక టీం లాగా ఉంటుంది, దాని ద్వారా దీనికి ఆపరేషన్ అవసరం లేదు, మీరు మధిరలోనే వైద్యం చేయనంటే ఇక్కడ నుంచి మెసేజ్ చెప్పవచ్చు.
హ్మ్. హ్మ్.
ఈరోజు అంతా మొబైల్ ఫోన్ కదండి, మీరు ఈ మందులు మొదలు పెట్టండి సరిపోతుందని.
హ్మ్. హ్మ్.
వ్యక్తిగత భయప్రాస తగ్గుతుంది, ఖర్చు తగ్గుతుంది, ఫలితాలు బాగుంటాయి.
హ్మ్. ఎస్.
అంటే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ తాలూకు ఉపయోగం అంతా.
ఎస్.
ఒక చిన్న ఇబ్బంది స్ట్రోక్లో ఏమిటంటే ముఖ్యంగా రెండు మాటలు ఉన్నాయి.
హ్మ్.
ఒకటి కోర్ టిష్యూ, అంటే అది ఆ డ్యామేజ్ అయిపోయిందండి టిష్యూ, అది మరి ఇంక భగవంతుడు తప్ప ఎవరు ఏం చేయలేరు, అంటే ఆ ప్రాంతం బ్రెయిన్ లోపల.
హ్మ్. హ్మ్. హ్మ్.
రెండోది పెనంబ్రా. పెనంబ్రా అంటే ప్రతిబింబం లాగా, అది ఒక అవకాశం ఉంది, ఇంకా ప్రయత్నించడానికి ఒక సజీవమైనటువంటి ఒక అవకాశం అయితే ఉంది ఏమో, అలాంటి దగ్గర ఇంపార్టెన్స్ వస్తుంది ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎందుకు ఎంఆర్ఐలోనే చూసి చెప్పేస్తుందట ఈ భాగం పెనంబ్రా అంటే దానిలో ఇంకా చావుంది, ఇంకా బాగా అవడానికి అవకాశం ఉంది అని దానికి వైద్యం చేస్తే సరిపోతుందని చెప్పేటువంటి ఒక ఆలోచన, అది చాలా ముఖ్యం. ఇప్పుడు స్ట్రోక్ కారణాల గురించి మాట్లాడుతూ ఉంటే ఒక్క మాట ఎక్స్ట్రా మాట ఏంటంటే, ఈ మధ్యన కెనడియన్ జర్నల్ నుంచి ఒక మంచి పరిశోధన వచ్చింది.
హ్మ్.
వేడి నీళ్ళు మీరు హాస్యాస్పదంగా ఉండొచ్చు, అందులో శీతకాలంలో ఇది చాలా కామన్. ఇది వేడి నీళ్ళు రాగానే బా చల్లగా ఉందనుకో తల మీద పోసామనుకోండి, దానివల్ల మెదడు లోపల హెమరేజిక్ స్ట్రోక్ రావడానికి ఆస్కారం చాలా ఎక్కువ ఉంది.
హ్మ్. హ్మ్. అంటే శీతాకాలంలో వేడి నీళ్ళతో
పోసుకోవచ్చు, కానీ దానికి చెప్పడం ఆ స్టడీ ఏం చెప్తారంటే తల మీద కానీ మొదటిసారి డైరెక్ట్గా పోసుకుంటే అక్కడుండే రక్తనాళాలన్నీ పెద్దగా వ్యాకోచమే, రక్త ప్రవాహం దాంట్లో పెరిగి రక్తనాళాలు పగిలి బ్రెయిన్ లోపల హెమరేజ్ రావచ్చు అని.
హ్మ్. ఓహో!
దానికి వాళ్ళు చెప్పే చిన్న చిట్కా ఏమిటి, కింద కాళ్ళు తడుపుకునే ముందు, ఆ తర్వాత శరీర భాగం, ఆఖరిలో తల మీద కానీ పోసుకుంటే ఈ వేడైతే ఇక్కడ నుంచి అక్కడి నుంచి కాలక్రమేణా అకామిడేట్ అయిపోయి అడ్జస్ట్ అయిపోయి బ్రెయిన్ బాడీ అంత సడన్గా రియాక్ట్ కాదు అని.
హ్మ్. హ్మ్. ఓకే. ఓకే.
కాబట్టి ఇది ఒక గొప్ప పరిశోధనే కెనడియన్ జర్నల్ ఆఫ్ అసోసియేషన్ నుంచి
హ్మ్. జనరల్‌గా మన పూర్వకాలంలో గూడా అలాగే చెప్తారు.
చెప్తారు.
హ్మ్.
తల మీద లాస్ట్లో పోసుకోవాలి, శరీరం భాగం అంతా తడిసిన తర్వాత అక్కడ అడ్జస్ట్ అయ్యి మన తలకి వెళ్ళేసరికి ఇంకా ఆ ప్రాబ్లం అంత ఉండదు అని సుమా అని.
అవును. హ్మ్. హ్మ్. ఓన్లీ వేడి నీళ్ళకేనా ఇది?
ఇది వేడి నీళ్ళకి.
ఎస్.
అందువల్ల ఎందుకంటే దానివల్ల ఆ వేడి అన్నది దానివల్ల రక్తనాళాలు దానికి పెద్దవి అవ్వకూడదు.
ఎస్.
పెద్దవైతే దానిలో రక్త ప్రవాహం పెరుగుతుంది. రక్త ప్రవాహం పెరిగిందంటే ఏదన్నా సడన్గా రప్చర్ అవుతుంది, అది హెమరేజ్.
ఎస్, ఖచ్చితంగా డాక్టర్ గారు. హ్మ్.
అదే కాకుండా శీతకాలంలోనే ఇంకొక ఏది మన సీజన్ తీసుకుంటే శీతకాలంలో ఈ హెమరేజిక్ స్ట్రోక్ అండి.
హ్మ్.
ఇప్పుడు నేను చెప్తున్నాను, మాకున్న హాస్పిటల్లో ఒక ఐదుగురు ఆరుగురు అర డజన్ పేషెంట్ గత పదిహేను రోజుల్లో స్ట్రోక్ పేషెంట్లు ఉన్నారు.
హ్మ్. హ్మ్.
దీనికి కారణం ఉంది. ఏదో శీతకాలం దానికి ఏమిటి సంబంధం సైన్స్ అంటే, శీతకాలంలో రక్తనాళాలు వ్యాసో కన్స్ట్రిక్షన్ అంటాం, సన్నంగా అయిపోతుంది.
హ్మ్. హ్మ్.
సన్నంగా అయిపోయి రక్త ప్రవాహం తగ్గిపోతుంది.
హ్మ్.
అలాంటప్పుడు వచ్చేదాని వల్లే స్ట్రోక్. అందువల్ల శీతకాలంలో డెఫినెట్గా ఏదైతే ఉందో స్ట్రోక్లు అన్నది చాలా చాలా ఎక్కువ శాతం మామూలు కంటే, వేసవికాలం కంటే.
ఎస్. హ్మ్.
ఇది కూడా ఒక తెలిసినటువంటి పరిశోధనలే. అందువల్ల స్ట్రోక్ అనేది సీజనల్ బట్టి మారుతూ ఉంటుంది. తీసుకునేటువంటి ఆహారం ఏదైతే మన జంక్ ఫుడ్ లాంటివి, ఎక్సర్సైజ్ వ్యాయామం అనేది చాలా తక్కువైపోయింది, ఊబకాయం అనేది తక్కువ ఉన్నట్టయితే ఉపయోగం, బీపీ షుగర్ ఉండడం అనేది చాలా పరిపాటు అయిపోయింది, కానీ దాన్ని కంట్రోల్ చేసుకోవాల్సిన అవసరం కూడా చాలా ఉంది. సో మొత్తం మీద లైఫ్ స్టైల్లో మార్పులను బట్టి స్ట్రోక్ రాకుండా కూడా ప్రివెంట్ చేసేటువంటి అవకాశం కూడా ఉన్నది.
హ్మ్. హ్మ్.
వచ్చినా ఇప్పుడున్న సాధనాల ద్వారా సత్వర వైద్యం కానీ చేరగలిగితే పేషెంట్ మంచి ఫలితాలు వచ్చే అవకాశం ఉందని అందరూ గ్రహించాలి.
హ్మ్. ఖచ్చితంగా డాక్టర్ గారు చాలా చక్కగా చెప్పారు. కాస్త ఏజ్ పెద్దగా ఉండి లేదా చిన్న ఏజ్ అయినా కానీ లైఫ్ స్టైల్ డిజార్డర్స్ ఎక్కువగా ఉంటే, బీపీ, థైరాయిడ్ ఇలాంటివి ఉంటే కనుక, షుగర్లు ఇలాంటివి ఉంటే కనుక డాక్టర్ని ఎక్కువగా ఫాలో అవుతూ ఉండాలి.
తప్పకుండా.
వాళ్ళు చెప్పినట్లు మందులు వాడుతూ ఉండాలి. సో స్ట్రెస్ అనేది ఎక్కువగా తీసుకోకుండా ఉండాలి.
ముందు మనం చెప్పుకున్నట్టు ఏంటంటే బీపీ నలభై సంవత్సరాల లోపల నాకేంటి వస్తుంది అనేటువంటి ఒక ఆలోచన, అదే ప్రాబ్లం.
హ్మ్.
అదే కాకుండా డాక్టర్ గారు బీపీ నీకు ఉంది మందులు వేసుకోవాలంటే అసలు సగం ఒక వన్ థర్డ్ మంది మళ్ళీ డాక్టర్ దగ్గరికి కలవరు.
హ్మ్. హ్మ్. మరి ఈ శీతాకాలం చెప్పారు కదా డాక్టర్ గారు, అది శీతాకాలంలో జనరల్గా ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటే స్ట్రోక్ రాకుండా ఉంటుంది?
బయటకు వెళ్ళేటప్పుడు ఈ చలికి ఎక్స్పోజ్ అవ్వకుండా ఉండాలి. ఉదాహరణకి ఏదైనా హ్యాట్ కానీ, చాలా మంచి ప్రశ్న కాదు.
హ్మ్. హ్మ్.
శీతాకాలంలో ఏమిటంటే జనరల్గా టీలు కాఫీలు అందరూ తాగుతారండి.
హ్మ్.
ఒక ఇంట్రెస్టింగ్ స్టడీ ఏమిటంటే టీ కాఫీ చల్లగా ఉందంటే చలి కాసుకుంటూ ఒక రెండు సార్లు మూడు సార్లు తాగడం.
అవును.
అందరూ గమనించాలి, టీలో కానీ కాఫీలో కానీ లేకపోతే కెఫీన్ డ్రింక్స్లో కానీ ఉండేది కెఫీన్.
హ్మ్.
కెఫీన్ కానీ తీసుకున్నట్టు ఏమవుతుంది, ఈ రక్తనాళాలు సన్నంగా అయిపోతాయి, వ్యాసో కన్స్ట్రిక్షన్.
అయ్యో!
ఇందాక చెప్పినట్టుగానే రక్త ప్రవాహం అవ్వడానికి అవకాశం ఉంది.
హ్మ్.
అదే కాకుండా దీనివల్ల డిహైడ్రేషన్ అవుతుంది, దానివల్ల పేషెంట్ ఇంకా వీక్ అయిపోతాడు.
హ్మ్. హ్మ్.
దీనివలన కూడా నెమ్మది నెమ్మది నెమ్మది.